Hi, hello, welcome to my channel. నేను మీ సిరి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని దేవుణ్ణి అయితే ప్రార్థిస్తాను. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఈరోజైతే నాగుల పంచమి. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఈరోజే నా ఛానల్ 1K subscriber అయితే అయ్యింది. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇప్పటి వరకు అయితే ఇంతవరకు వచ్చాను. చాలా చాలా thanks. మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేస్తే నా వీడియోస్ చాలా మందికి వెళ్తుంది, వాళ్ళు కూడా చూస్తారు, మన ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చేశారు, మీ అందరికీ చాలా చాలా thanks. అయితే నా యూట్యూబ్ ఛానల్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, నేను అనుకోలేదు చేస్తానని, నాకు అంత ధైర్యం కూడా లేదు. డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఫోన్లో రీల్స్ చేయడం అయితే నాకు ధైర్యం సరిపోలేదు. చూద్దామనేసి మా చిన్న బాబుతోనంటే వాడు, సరే మమ్మీ నేను వీడియోస్ తీస్తాను, నువ్వు చెయ్యి అని వీడియోస్ వాడే తీస్తే నేను డ్యాన్స్ వేశాను. వ్యూస్ రాలేవు అంత తొందరగా. నువ్వు చేస్తూనే ఉండు, ఏదో ఒక రోజు మనం సక్సెస్ సాధిస్తాము అని చెప్పాడు. అది కరెక్టే. ఇలానే ఆపకుండా చేస్తూ చేస్తూ అయితే వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా మెయిన్ అయితే భర్త సపోర్ట్ ఉండాలి. మా వారి సపోర్ట్ చాలా ఉంది. నన్ను ఇది చెయ్యి అది చేయొద్దు అని చెప్పడు. నీ ఇష్టం, నువ్వు హ్యాపీగా ఉంటే చాలు అంటాడు. సపోర్ట్ చేశాడు, ఏమీ అనలేదు. నేను రీల్స్ చేస్తే చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలు కూడా వీడియోస్ తీస్తారు, ఎడిటింగ్ చేస్తారు వాళ్ళే. వాళ్ళ సపోర్ట్ కూడా చాలా ఉంది. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది. మీ అందరి సపోర్ట్ వల్ల నేనైతే ఇప్పటి వరకు 1K subscriber అయితే మన ఛానల్ అయితే రీచ్ అయ్యింది. ఇంకా మీ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మన ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుంది.
నేను వీడియోస్ తీస్తుంటే నా వెనకాల చాలా మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటే మాట్లాడుకొని నేను అవన్నీ పట్టించుకోను. ఎందుకంటే నాకు టాలెంట్ ఉంది, నేను చూపించుకుంటున్నాను. వాళ్ళకి టాలెంట్ లేదు. నా గురించి ఒక వార్త వాళ్ళకి ఫ్రీగా దొరికింది, నా గురించి మాట్లాడుకుంటున్నారు, నా గురించి ఎన్నో అనుకుంటున్నారు. అనుకుంటే అనుకోని, నేనేం పట్టించుకోను. రోడెంబడి వెళ్తుంటే కుక్కలు చాలా మొరుగుతాయి. వాటిని మనం పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేము. అందుకే నేను అవన్నీ పట్టించుకోను. నా పని నేను చేసుకుంటాను. నేను ఎవరి గురించి ఏది అని మాట్లాడను. నేను ఎప్పుడు బిజీగా ఉండాలి, ఆ పని ఈ పని చేసుకోవాలని నాకు ఉంటుంది. నేను అలానే ఇలా రీల్స్ చేసుకుంటూ, వేరే పని చేసుకుంటూ, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటూ అలా నేనైతే రోజులన్నీ గడిపేస్తాను. చాలా హ్యాపీగా ఉంటాను నేను. వేరేళ్ళ గురించి మాట్లాడడం అవి ఇవి నాకు అవసరం లేదు. నా గురించి ఎన్నో అనుకున్నా కానీ నేను పట్టించుకోను. సరే, మొత్తం మీద అయితే మన ఛానల్ 1K subscriber అయితే అయ్యింది. ఇంకా మన ఛానల్ గ్రోత్ కావాలి, మీ అందరు సపోర్ట్ కావాలి నాకు. నా ఛానల్ ఇలా ఇంత తొందరగా గ్రోత్ అవుతుంది అనుకోలేదు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మధ్యలో వీడియోస్ అయితే కొన్ని రోజులు ఆపేశాను, ఎందుకంటే ఇంట్లో ఫంక్షన్స్, పండగలు అలాంటి ఆ టైంలో టైం ఉండక వీడియోస్ చేయలేదు. ఇప్పుడైతే ఎలా చేయాలి ఏంది అనేది అర్థమైపోయింది. వీడియోస్ అయితే ఖచ్చితంగా చేస్తున్నాను, కంటిన్యూ చేస్తున్నాను. నేనైతే హ్యాపీగా ఉన్నందుకు మీతో ఎక్కువ మాట్లాడేస్తున్నాను. సరే, అయితే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది మన వీడియోస్. మీ అందరు సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. ఓకే, బాయ్ అండి.